హాయ్, అందరికి నమస్కారం. అయితే ఒక బ్రదర్ ఒక కామెంట్ పెట్టిండు, ప్రతి ఒక్కరికి దళిత బంధు వచ్చిందా అంటే, దళిత బంధు అనేది ఇంటింటికి ఇస్తే రాష్ట్రాన్ని అమ్మకదెంగిపోవాలి, అది ఎవరికి చెందాలో వాళ్ళకి చెందుతుంది. దాని మినహా నేను అనేది ఏంటంటే, కేసీఆర్ హయాంలో ఇంటికి ఏదో ఒక పథకం రూపంలో తీసుకున్నారు. నీ ఇంట్లో ఆడపిల్ల ఉంటే పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, నీ ఇంట్లో ఆడపిల్ల కడుపుతోటి ఉంటే 12,000 ఇచ్చిండు, నీ ఇంట్లో మంచినీరు ఇచ్చిండు, నీ వ్యవసాయ భూమికి నీళ్ళు ఇచ్చిండు. నేను చెప్పేది అది. నీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంటికి, ప్రతి ఒక్క ఇంటికి ఏం వస్తుంది? నీ కాంగ్రెస్ హయాంలో ఇంటికి ఏదో ఒక ఇంటికి ఏదో ఒక పథకం రావాలి, అది ఏది కానీ ఏమొస్తుంది అది నేను అడిగేది. అది తెలియకుండా నువ్వు మాట్లాడే అధికారం నీకు లేదు. నీ ఇంటికి వస్తే నువ్వు హ్యాపీగా బతుకు. పేద ప్రజలకు రాలేదనేది ముమ్మాటికి వాస్తవం. నేను అదే చెప్తున్నా, ఇది 100%.